ఈరోజు తెలంగాణ నవనిర్మాణ్ విద్యార్థి సేన ఇట్లా యంగ్ సైరన్ అనే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి దానికి మా అందరినీ పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా మీకు చెప్పినారు, డ్రగ్స్ వాడితే ఏంటి నష్టాలు, డ్రగ్స్ తీసుకుంటే ఏమేమి ఇబ్బందులు వస్తాయని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. ఇక్కడ మీకు పోలీస్ వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం, అవేర్నెస్ పెంచడం కోసమే రాలేదు. వాళ్ళు మీతో పాటు కలిసి పనిచేద్దాం, ప్రతి ఒక్కరి నుంచి హెల్ప్ తీసుకొని పనిచేద్దాం అనే ప్రోగ్రామ్ ఇది. ఈరోజు డ్రగ్స్ వల్ల నేను చూశాను చాలామందిని, నా కాలేజ్ డేస్లో కానీ ఎంతమందిని, దాంట్లో చాలామంది ఎంతో సఫర్ అయ్యారు. ఈ రోజుకి వాళ్ళు సఫర్ అవుతున్నారు. చాలామంది రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళారు. మళ్ళీ ఇక్కడ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ కాలేజ్లో ఇంత ఇన్వెస్ట్ చేసి వాళ్ళని చదివించినాక తర్వాత హాస్పిటల్స్లో వాళ్ళని మళ్ళీ ట్రీట్ చేసుకొని బయటికి రావడానికి ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డారో నేను దగ్గరుండి చూశాను. అది కాకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే డ్రగ్స్ అనేది పియర్ ప్రెషర్ తయారైంది. ఒకరు స్టార్ట్ చేసినారా ఇంకొకరికి ఏంటి వాడు చేశాడు నేను ఎందుకు చేయలేదు, ఒకసారి నేను ట్రై చేయొచ్చు కదా అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది యూత్కి. ఫస్ట్ మన అందరికి యూత్కి ఎట్లుంటుంది అంటే ఫస్ట్ దరిద్రం ఏడుంటుంది, ఫస్ట్ ఆడికి మనం పోదాం అనుకుంటాం. తర్వాత పోయినాకే దాని నుంచి బయటికి వెళ్ళాలో మనకు తెలియదు. ఇది నానిట్లో విలన్ మన నోడైనా ఆపడానికి చూస్తే వాళ్ళని విలన్ లా చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఒక చైన్ ప్రాసెస్లో జరుగుతుంది. ఇక లాస్ట్ పొజిషన్కి వచ్చేసరికి పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ వాళ్ళెందుకు, వాళ్ళు ఆపేది మనకేంది నష్టం చేయడానికి కాదు కదా, మనకి హెల్ప్ చేయడానికే, మన కౌన్సిలింగ్ చేయడానికే వస్తున్నారు వాళ్ళు కూడా. ఈరోజు డ్రగ్స్ వల్ల బాగుపడ, ఎప్పుడైనా ఒకటి అబ్జర్వ్ చేయండి, డ్రగ్స్ అమ్మేటోడు ఎప్పుడు డ్రగ్స్ చేయడు. ఎందుకు? వాడికి క్లారిటీ ఉంది. వాడు ఎంతసేపు ఆ మనీ వాడు ఇల్లీగల్ పర్పసెస్కి వాడతారు, ఈ కంట్రీ బయటికి పంపిస్తారు. ఇందాక చెప్తున్నారు, they use it for what, మొత్తం మన కంట్రీ మీద అటాక్ చేయడానికి, వెపన్స్ కొనడానికి, డార్క్ వెబ్స్లో ఈ అన్ని ప్లాన్ చేయడానికి ఈ అన్ని మనీ కూడా వాడతారు వాళ్ళంతా. ఈరోజు మీరు చూస్తే వాళ్ళందరూ వాళ్ళు అమ్మిన వాళ్ళకి కూడా క్లారిటీ ఉంది, వాళ్ళు కొట్టద్దు చేయొద్దు ఇవన్నీ అని. ఫస్ట్ గాంజా అంటారు, తర్వాత మల్టిపుల్ సబ్జెక్ట్స్ వస్తాయి. అసలు ఆ ఫస్ట్దే మనం అలవాటు చేసుకోకపోతే అయిపోతుంది కదా. You have many things to do, ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇంకా మనల్ని ఎవరు కూడా దేనికి ఆపట్లేదు. ఇది ఒక్కటి చేయొద్దని మనల్ని ఆపుతున్నారు, ఎందుకంటే మన బెనిఫిట్స్ కోసమే. సో ఇదందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ యాంటీ డ్రగ్స్ సోల్జర్ కింద మారి మనం అందరం కూడా వీళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటే we can actually stop Telangana and India also from getting into drugs.
ఈరోజు ఎన్నో కంట్రీస్ మీరు చూస్తారు బయట, కొన్ని కంట్రీస్లో డ్రగ్స్ లీగల్, కానీ డ్రగ్స్ లీగల్ అంటే not every drug is legal there. ఒక పాయింట్ వరకు కొన్నిటికి మెడికల్ యూజెస్ కోసం అలో చేస్తారు, కొన్నిటికి you can ఇక్కడ దొరికేదంతా కూడా I would say it's bullshit అనే చెప్పాలి దీన్ని. You shouldn't take this and you shouldn't go. మీకు నిజంగానే ఆ కంట్రీస్లో ఎందుకు ఉంది, మన కంట్రీలో ఎందుకు లేదంటే దాని ప్రాపర్ మన హెల్త్, మన బాడీస్, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రియాక్ట్ చేస్తూ ఉంటుంది డ్రగ్కి. సో దాన్ని బట్టి మనం కూడా మన పేరెంట్స్ సఫర్ అవ్వడం అవసరమా, మనం సఫర్ అవ్వడం అవసరమా అనేది ఒక్కటి ఆలోచించుకోవాలి. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు వీళ్ళందరూ కూడా థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అవేర్నెస్ పెంచుకుంటూ వస్తేనే మనకు కూడా రేపు పొద్దున ఇలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. దానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.